మనం ఈ దినాల్లో చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎవరికైనా మేలు చేస్తే వారు కొన్ని రోజులకు మర్చిపోవచ్చేమో, లేదా చిన్న కీడు మన వల్ల జరిగితే వారు మనం చేసిన మేలును మర్చిపోయి ఆ చిన్న కీడునే గుర్తుంచుకుంటారు. మరి ఈ దినాల్లో నువ్వు ఎంతమందికి మేలు చేసావో నాకు తెలియదు, కానీ దేవాది దేవుడు ఎంతో మనకు మేలు చేసి ఉన్నాడు. ఈ లోకంలో నీ తల్లిదండ్రులే ఒకనొక సందర్భంలో నిన్ను మర్చిపోతారు, నీ కుటుంబ సభ్యులే మర్చిపోతారు, కానీ దేవుడు, నీ దేవాది దేవుడు నిన్ను మర్చిపోడు. నువ్వు నమ్ముకున్న దేవుడు సర్వోన్నతుడు నిన్ను మర్చిపోడు. అందుకనే ఆయన చేసిన మేలులను మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఆయన మనకి ఎంతగానో సహాయం చేస్తున్నాడు, మన కుటుంబానికి సహాయం చేస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు, నీ కుటుంబానికి నీ తోటి వారికి కూడా సహాయం చేస్తున్నాడు, నీ మాటను వింటున్నాడు ఆయన. కనుక ఈ దినాన మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథము 118:28 మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, నీవు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరచెదను, నీవు నా దేవుడవు, నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించెదనని కీర్తనకారుడు చెప్పడం జరుగుతుంది. కనుక నువ్వు ఇటు రీతిగా ఉంటే నీ దేవుడు నిన్ను విడిచిపెట్టునా? కాబట్టి ఈ దినాన నీ దేవుడిని మాత్రం మర్చిపోకు, నీ దేవుణ్ణి మహిమపరచు, నీ దేవుణ్ణి ఘనపరచు.